ఏ రీతిలో జరుపుకోవాలని ప్లాన్లో ఉంది?
సార్, దీపావళి అంటేనే చిన్న పెద్ద తేడా లేకుండా ఎంతో ఆనందంగా జరుపుకునే దీపావళి పండుగ. పిల్లలకి ఎంతో ఇష్టకరమైన పండుగ అండి. ఒక నెల రోజుల నుంచే డాడీ నాకు అవి కొనాలి, ఈ కొనాలని ముందే అప్లికేషన్ పెడతా ఉంటారు అనమాట. వాళ్ళకి ఏం కొనాలన్న ఆలోచనతో మేము కూడా రకరకాల ఏం కొత్త రకాలు వచ్చినాయి అని అన్ని అన్ని షాపులు తిరిగి కొనడం చాలా ఆనందమైతే వస్తుందండి. నిజంగా ఈ పండగ అంటేనే ఒక రకమైన ఆనందకరమైన పండగ అన్నమాట. చెడు మీద విజయం సాధించిన ఈ పండగని జరుపుకుంటాం మీ అందరూ చాలా ఆనందపడతామన్నమాట. ముఖ్యంగా ఈ దీపావళి డాక్టర్స్ చెప్పినట్టు కొన్ని ప్రికాషన్స్ తీసుకుని చాలా జాగ్రత్తగా జరుపుకోవాలని అందరూ కోరుకుంటామన్నమాట. అందరికి మంచి జరగాలని, ఆ భగవంతుడి ఆశీస్సులు అందరికీ ఉండాలి, ఆ లక్ష్మీ కటాక్షం అందరికి కలగాలి మనస్ఫూర్తి కోరుకుంటూ అందరికీ దీపావళి శుభాకాంక్షలు.
సంవత్సరం పోల్చుకుంటే గత సంవత్సరంకి ఈ సంవత్సరంకి క్రాకర్స్ సంబంధించి ఏమైనా రేట్ల డిఫరెన్స్ ఏమైనా ఉందా?
రేట్లు అనేది ఎప్పుడు ఉన్నాయి రేట్లే అండి. మామూలుగా కొద్దిగా రేట్లు అటు ఇటు ఉంటాయి కాబట్టి కామనే అండి. కానీ అంటే పిల్లలకు సంబంధించింది కాబట్టి సంవత్సరం ఒకసారి జరుపుకునే పండగ కాబట్టి రేట్లు పెద్ద కొద్దిగా పెరిగినట్టున్నాయి అంతే తప్ప పెద్ద ఎక్కువ ఇది కాదు. ఎందుకంటే పిల్లలు ఎక్కువగా ఇష్టపడేది పండగ కాబట్టి డబ్బు అనేది పెద్ద ఇదేం కాదు. నాకు తెలిసిన మట్టుకి వాళ్ళ ఆనందం మించింది ఏముంటుందని నేను ఆశపడతానండి. మెయిన్ ఏంటంటే ఈ పండగ అంటేనే పిల్లలకి జోష్ ఇచ్చే పండగ, చాలా ఆనందంగా జరుపుకునే పండగ కోసం ఎవరు కూడా డబ్బు గురించి ఆలోచించే ఇది అనేది ఉండదు.
మరి నిన్నటి వరకు కూడా వాతావరణం చాలా సహకరించినటువంటి పరిస్థితులు కూడా కనపడ్డాయి. ఈ రోజుకి చూసుకున్నట్లయితే ఏలూరు చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా వర్షం పడుతున్నటువంటి ఈ సందర్భంలో ఈ రోజు మరి ఈ పండుగను ఎలా జరుపుకోవాలి?
సార్, దీపావళి పండుగ అంటేనే మొన్న టూ డేస్ వర్షం పడింది. మళ్ళీ భగవంతుడి దయ వల్ల మళ్ళీ ఆ వాతావరణం సహకరించింది. ఏం లేదండి, వ్యాపారం అనేది ఎక్కడైనా సరే జరుగుద్ది మాట. కానీ ఈ ఫ్లడ్ వల్ల కొద్దిగా తీవ్ర నిరుత్సాహం కలిగింది. ఎందుకంటే వాతావరణం అనేది మనం చెప్పలేము కాబట్టి, ఎందుకంటే ఆటోమేటిక్గా చాలా వరకు పెట్టుబడి పెట్టి ఉంటారు కాబట్టి చాలా ఒక రకమైన ఆనందకరమైన విషయం కాకుండా బాధపడే పరిస్థితి కూడా వస్తుంది. ఎందుకంటే వర్షం పడింది కాబట్టి మొన్న నైట్ అంతా వర్షం పడింది, మేము కూడా చాలా బాధపడ్డాం అన్నమాట. కానీ దేవుడి దయ వల్ల అందరూ కూడా వ్యాపారంలో కూడా చిరునవ్వు కలిగింది మాట. ఎందుకంటే వాళ్ళు కూడా ఆ వ్యాపారం బాగానే సాగిందని చెప్తే మీ అందరూ కూడా చాలా సంతోషిస్తున్నాం.
మరి మరికొన్ని రోజుల్లో ఏలూరులో జాతర కూడా ప్రారంభమవుతుంది. ఈ సమయంలో ఈ దీపావళి ఈ సంవత్సరానికి చివరి పండుగ అనుకుంటారు. తర్వాత జాతర వచ్చిన తర్వాత కూడా ఎటువంటి పండుగలు చేసుకోవడానికి ఎటువంటి ఉండదు కాబట్టి ఈ దీపావళి మరింత ఆనందంగా ఎలా జరుపుకోవాలనుకుంటారు?
సార్, దీపావళి అంటేనే జోష్ పండుగ అండి. ఇంకా ఏంటంటే జాతర అనేది వస్తుంది కానీ ముందే జాతరను కూడా ఈ దీపావళి కలిపి చేసుకుంటున్నారు అనమాట. నిజంగా ఇది చాలా మాటలు చెప్పలేని ఆనందం అన్నమాట. ఎందుకంటే పిల్లలు ఎంతో హుషారుగా చేసుకునేది దీపావళి పండుగ అండి.
ఈ సందర్భంగా మీరు ఎవరికన్నా దీపావళి శుభాకాంక్షలు చాలా తెలియజేయాలనుకుంటున్నారా?
సార్, ఏలూరు నగర ప్రజలందరికీ దీపావళి శుభాకాంక్షలు. ముఖ్యంగా పిల్లలు పెద్దలు కూడా చాలా జాగ్రత్తగా దీపావళి కాల్చేటప్పుడు సేఫ్టీ ప్రికాషన్ తీసుకోవాలని కోరుకుంటున్నమాట. ఎందుకంటే చాలా జాగ్రత్తలు తీసుకుంటాం వల్ల చాలా మంచిదని చెప్పి నేను కోరుకుంటున్నాను.